ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం. Praise the Lord. ప్రభుదయం సామెతలు 17:17. నిజమైన చేతులు విడవక ప్రేమించును, దుర్దశలో అటివాడు సదవలుగా ఉండును.
అందరికీ ప్రైజ్ అండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నారు. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. ఈ ఉదయకాల సమయంలోనే చాలాసార్లు మన కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు అందరూ వదిలేస్తారండి. ఎవరో కొంతమంది మాత్రమే నిజంగా వాళ్ళు మనల్ని ప్రేమించేవారిగా, స్నేహితులుగా ఉంటే మాత్రం మన దుర్దశలో కూడా వాళ్ళు మనకి సహోదరులుగా మారుతారని దేవుని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కానీ ఈ లోకంలో నిజమైన స్నేహితుడు అంటూ ఈ లోకంలో ఎవరు లేరు. కానీ దేవుడు ఒక్కడే నిజమైన స్నేహితుడు అండి. ఆయన మన కోసం తన ప్రాణాన్ని సైతం కల్వరి గిరిలో అప్పగించిన దేవుడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయనను స్నేహితునిగా స్వీకరించగలిగితే నీ ప్రతి అవసరత నుండి కూడా ఆయన విడిపించి నీ జీవితంలోని గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం జరిగించి తన నామాన్ని మహింపరచుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. జీవగల దేవుడా, సజీవగల దేవుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ లోకంలో స్నేహితులైతే ప్రభా అయా ఏదో ఒక రోజు మమ్మల్ని విడిచిపెట్టేస్తారు. కానీ నువ్వు నిజమైన దేవుడువు, నిజమైన స్నేహితుడువు, ఎప్పుడు కూడా మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదైనందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా తను వీక్షిస్తున్న వారందరినీ దీవించవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.